First time UPSC tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హాయ్ సార్,
అందరికి నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు డి శ్రీనివాస్ రెడ్డి. కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట, కరీంనగర్ డిస్టిక్లో ఉంది. దాంట్లో మేము ఈ యొక్క ఎస్ఆర్టీ గురించి అంటే సగుణ రీజనరేటివ్ టెక్నాలజీలో భాగంగా మొక్కజొన్న, పత్తి, వరి మొదలైన పంటలు పెట్టడం జరిగింది. సాధారణంగా మనకు వరి కనుక నాటుకున్నట్లయితే దాన్ని దుక్కి చేయడానికి దాదాపు ఎకరాన దాదాపుగా 7 నుంచి 8 వేల వరకు ఖర్చు అవుతుంది. అదేవిధంగా మనకు ఈ ఎస్ఆర్టీ విధానంలో ఒకసారి కనుక మనం ఇట్లా బోదెల్లా కట్టుకొని కనుక చేసుకున్నట్లయితే, ఒకసారి మనం ఈ బోదెలు చేసుకొని తర్వాత ఒక 15 నుంచి 20 సంవత్సరాల వరకు కూడా దాన్ని ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా మనం పంటలు పండించే అవకాశం ఉన్నది. ఈ ఎస్ఆర్టీ విధానాన్ని మనకు మహారాష్ట్రలో మొదటిసారిగా ఈ యొక్క చంద్రశేఖర్ బన్స్వాల్వే అనే శాస్త్రవేత్త గారు కనుగొనడం జరిగింది. వారు 2011 నుంచి కూడా ఈ విధానంలో దాదాపుగా 10,000 మంది రైతులతోటి కూడా ఈ విధానంలో చేయించడం జరుగుతుంది. దానిలో భాగంగా
అయితే మీ విజ్ఞాన కేంద్రంలో పెట్టారని చెప్పారు. అంటే ఎప్పుడు ఈ క్రాప్ వేశారు మీరు?
మేము 2023 వర్షాకాలంలో ఈ 2024 వర్షాకాలంలో ఈ పంటను వేయడం జరిగింది.
ఫస్ట్ క్రాప్ అంటే ఇది మీ సెకండ్ క్రాపా?
ఫస్ట్ క్రాపే.
ఎలా ఉందండి, లాభాలు ఎలా ఉన్నాయి? బాగానే ఉందా?
బాగానే ఉన్నాయి. దానిలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కొద్దిగా చీడపీడలు కూడా తక్కువనే ఉంటాయి ఈ విధానం. ఎందుకంటే మనం నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల 40% దాదాపుగా నీళ్లు కూడా తక్కువ తీసుకోవడం జరిగింది పంటకు కూడా.
అంటే ఇది చూస్తుంటే మీకు కొత్తగా అనిపించడం లేదా? చాలామంది రైతులకి, పల్లెటూరు రైతులకి ఎలా అంటే కొత్తగా అనిపిస్తుంది, భూమి దున్నకుండా వ్యవసాయం చేయడం ఏంటి, ఇది సాధ్యమా?
దాదాపుగా సాధ్యమే. ఎందుకంటే మనం దుక్కి చేయడం వల్ల ఏమవుతుందంటే దానిలో ఉన్న కర్బన శాతం అంటే మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా వర్షాలు బాగా పడ్డప్పుడు కొట్టుకుపోవడం జరుగుతుంది. అంటే భూమి కూడా కోతకు గురి కావడం జరుగుతుంది. అదేవిధంగా మనం కేజీవీల్స్ లాంటివి వేసినప్పుడు దానిలో ఉన్న వానపాములు కూడా చనిపోతూ ఉన్నాయి. అంటే మనకు మేలు చేసే జీవులన్నీ కూడా చనిపోతూ ఉన్నాయి ఆ విధానం వల్ల. ఇంకోటి ఏంటంటే మనకు సాధారణ పద్ధతిలో వరి నాటడం వల్ల పిలకలు చూసినట్లయితే 10 నుంచి 15 వరకే ఉంటాయి. ఎక్కువలో తక్కువలో తక్కువ ఇంకా 15 నుంచి 20 వరకు కూడా ఉంటాయి. కానీ ఈ విధానంలో చూసినట్టయితే మాకు 35 నుంచి 40 వరకు పిలకలు కూడా ఫలవంతమైన పిలకలు రావడం జరిగింది.
ఓకే, ఒకే చోట.
ఒకే చోట ఒక మనకు విత్తనం ఒక ప్లేస్లో చూసినట్టయితే ఒక దుబ్బులో 30 నుంచి 40 వరకు పిలకలు కూడా రావడం జరిగింది. అంటే ఆ విధంగా చూసినట్లయితే ఎకరాన మనకు దాదాపు తక్కువలకు తక్కువలో చూసుకున్నా అని 5 నుంచి 10 బస్తాల వరకు దిగుబడి కూడా ఎక్కువ రావడం జరుగుతుంది.
దీని నీటిని ఎలా ప్రమోట్ చేస్తారు సార్? సాధారణ పంటలాగా చేసుకుంటారా వాటర్ని, లేకపోతే దీనికి సపరేట్గా ఏదైనా మెథడ్ ఉందా?
సాధారణ పంటల్లాగానే వాటరు ఫ్లడ్ ఇరిగేషన్ చేసుకోవచ్చు.
Hi sir, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు. అగ్రికల్చర్ స్టార్టప్ ఇది, అగ్రి ఇన్నోవేటివ్ స్టార్టప్ అనమాట. ఇది మేము బ్యాటరీ ఆపరేటెడ్ టూల్ బార్స్ చేస్తూ ఉంటాము. భారతదేశంలో మొట్టమొదటి అగ్రికల్చర్ టూల్ బార్ని టెస్టెడ్ అండ్ అప్రూవ్ చేయించాము. అక్కడ ఆ మిషన్ చూస్తుంటారు. ఇప్పుడు ఆ మిషన్ మేమే తయారు చేసాం. మొట్టమొదటిసారిగా ఇండియాలో టెస్టెడ్ అండ్ అప్రూవ్డ్ వేసాం ఫర్ హార్టికల్చర్కి చేసాము. మెయిన్గా మనం ఎదుర్కొంటున్న కూలీల సమస్య నుంచి తప్పించుకోవడానికి, తర్వాత ఇంధన ఖర్చును తగ్గించుకోవడానికి, ఎవరన్నా 12 ఏళ్ళ పిల్లల నుంచి ఒక 70 ఏళ్ళ వృద్ధుల వరకు ఎవరైనా ఈజీగా పనిచేసుకునే విధానంగా దీన్ని చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఆ తర్వాత సెకండ్ ప్రాజెక్ట్గా మేము తీసుకున్నాం ఇది. ఇదేంటంటే ఈ మధ్య మనకి నేల అంతరించిపోతుంది, మనందరికీ తెలుసు. నేల మిగిలింది ఒక 30-35 పంటల నుంచి 40 పంటల కన్నా ఎక్కువ లేదు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి భూమిని బతికించుకోవడం ఎట్లా? అదొక పెద్ద సమస్య మనకి ఇవాళ. దాన్ని పెంచడానికి కోసం అనేసి మనం ఏం చేసాం, ఒక చంద్రశేఖర్ బడ్సావలే గారు అనేసి ఇండియాకి సూట్ అయ్యేటువంటి రీజనరేటివ్ అగ్రికల్చర్ టెక్నిక్ని ఆయన క్రియేట్ చేశారు. అది 1 మీటర్ రేజ్డ్ బెడ్ మీద దీన్ని తయారు చేస్తారు. అయితే ఈ 1 మీటర్ రేజ్డ్ బెడ్ మీద ఎప్పుడైతే మనం చేస్తామో, ఈ దాంట్లో ఈ ఒకసారి బెడ్లు తయారు చేస్తే 25 ఏళ్ళ వరకు మళ్ళీ ఆ బెడ్లని డిస్టర్బ్ చేసేది ఏమి ఉండదు. దాని మీద విత్తనం వేస్తూ ఉంటాము, హార్వెస్ట్ తీసుకుంటూ ఉంటాము. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత దాని వేర్లను బయటికి తీరు, క్రాప్ రిసెడ్యూని తీసేస్తారు, కానీ వేర్లని మాత్రం అక్కడే పెట్టడం జరుగుతుంది. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఆ వేర్లు మెల్లమెల్లగా ఎరువుగా మారుతూ ఉంటుంది. అండ్ దున్నకపోవడం వల్ల సాయిల్ కార్బనం అనేది పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ విధానంలో దగ్గర దగ్గర 60% నీళ్ళ ఖర్చు తగ్గుతుంది. రాను రాను సాయిల్ క్వాలిటీ ఇంప్రూవ్ అవడం వల్ల వాడవలసిన ఎరువుల ఖర్చు తగ్గిపోతుంది. అండ్ దీంట్లో దున్నకం లేదు కాబట్టి దున్నకం ఖర్చు సంవత్సరానికి ఒక పంటకి ఒక 5,000 అక్కడ తగ్గిపోతుంది. నాట్లు వేసుకునే విధానం ఉండదు కాబట్టి అక్కడ ఒక 4-5 వేలు తగ్గిపోతుంది. అండ్ సింపుల్గా దీంతో చెప్పాలంటే ఒక 10 నుంచి 12 వేల రూపాయలు మీకు ఒక ఎకరం మీద ఆదా అవుతూ ఉంటుంది. దాంతోపాటు భూమి కూడా బాగుపడుతూ ఉంటుంది.
సో పంట చేతికి రాకముందే 10 నుంచి 12 వేల రూపాయలు రైతుకు ఆదాయంగా ఉంటుందంటారు.
ఆదాయంగా సేవింగ్ ఉంటుంది, ఆదాయం అనడానికి లేదు, సేవింగ్గా మారుతుంది. సో ఈ విధానంతో, ఈ విధానంలో ఇంతవరకు దగ్గర దగ్గర 20,000 మంది మహారాష్ట్రలో ఫార్మర్స్ ఫాలో అవుతున్నారు. కానీ ఇది పాపులారిటీకి రావట్లేదు. కారణం ఏంటంటే దీంట్లో యాంత్రీకరణ లేదు. ఇప్పుడు నార్మల్గా ఉన్న మార్కెట్లో ఉన్న ట్రాక్టర్లను దీంట్లో వాడలేం, ఎందుకంటే సాయిల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ అయిపోయిన తర్వాత దాంట్లో తీసుకెళ్తే కంప్రెస్ అయిపోతుంది. ఇందులో దున్నకూడదు మనం. సో దున్నకుండా ఎలా చేయాలి? ఆ సమస్య వల్ల చేత్తో చేస్తూ వచ్చారు. చేత్తో చేయడం వల్ల ఇది వైడ్ స్ప్రెడ్ తీసుకోలేదు, పాపులారిటీ రాలేదు దానికి. సో పాపులారిటీ రాలేదు కాబట్టి దాన్ని మెల్లగా మనం ఏం చేసాము, దానికి ఈ మిషన్ డెవలప్ చేయాలనేసి చంద్రశేఖర్ బడ్సావలే గారు ఆ మిషన్ చూసిన తర్వాత దీన్ని కూడా నన్ను డెవలప్ చేసే బాధ్యత నాకు ఇచ్చారు. సో కొత్తగా ఇది ఫస్ట్ టైం మనం ఈసారి ఈ మిషన్ని ఎగ్జిబిషన్లో పెట్టాం. విత్తనం వేయడం దగ్గర నుంచి హార్వెస్ట్ వరకు ప్రతి ఒక్క పని ఒక ఇద్దరు మనుషులు 50 ఎకరాల వ్యవసాయాన్ని చాలా సింపుల్గా చేసుకునే విధానంగా చేసాము. ఇది కూడా బ్యాటరీతో నడుస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, మేము చేసిన ట్రయల్లో ఒక బ్యాటరీ ఛార్జ్లో 5 యూనిట్ల కరెంట్ అవుతుంది. 5 యూనిట్ల కరెంట్లో 15 ఎకరాల దాకా హ్యాపీగా సీడింగ్ అయిపోతుంది.
ఓకే, చాలా మంచి విషయం సార్. ఎందుకంటే 5 యూనిట్లు దాంట్లో 15 ఎకరాలు అంటే చాలా గ్రేట్, రైతుకి చాలా ఉపయోగపడుతుంది.
అందుకనే దగ్గర దగ్గర మీకు 50 రూపాయలు ప్లస్ ఒక డ్రైవర్కి మీరు ఒక 1000 రూపాయలు జీతం ఇచ్చినా నడిపేవాడికి, సో మీకు మొత్తం ఒక రోజుకు 10 ఎకరాలు వేసాడు అనుకుందాం. 10 ఎకరాలు వేసినా కానీ చిన్న మాట కాదు కదండి. 1000 రూపాయలు 10 ఎకరాలు అంటే మీకు ఎంత పడ్డట్టు, ఎకరానికి చాలా తక్కువ ఖర్చు అవుతున్నట్టు. సో ఈ విధంగా ఖర్చుని ఆదా చేసుకోవచ్చు ఈ మిషన్ల ద్వారా, డైరెక్ట్ సీడింగ్ విధానం ద్వారా అండ్ ఇట్లాంటి మిషన్ల ద్వారా. దీంతో ట్రెంచ్ రిపేర్ చేసుకునే అటాచ్మెంట్ ఉంటుంది, దీనికే సీడర్ ఉంటుంది. ఇప్పుడు త్వరలో దీంతో కంబైన్ హార్వెస్టర్ కూడా తేబోతున్నాం. ప్రస్తుతం రీపర్ పెట్టాము, రీపర్తో పాటు దీంట్లో కంబైన్ హార్వెస్టర్ కూడా రాబోతుంది. సో దీంట్లో స్ప్రేయర్ ఆల్రెడీ బయట వెహికల్ చూసి ఉంటారు మీరు, స్ప్రేయింగ్ కూడా దీంతో చేస్తారు. సో అన్ని రకాల పనులు ఒక రైతు ఒక 50 ఎకరాల వరకు సింపుల్గా చేసుకోవచ్చు. ఫారెన్లో అంటారు 1000 ఎకరాలు ఒక మొగుడు భార్యాభర్త కలిసి చేసుకుంటారు అని చెప్పేసి. ఇండియాలో ఒక ఎకరం చేయడానికి 10 మంది అవసరం పడుతూ ఉంది. ఆ స్థితి నుంచి మనం మారాలి అంటే ఇట్లాంటి పద్ధతులు అవలంబించాలి అనేది మా నమ్మకం.
మనకి రైతులకి అందుబాటులో ఉండడానికి ఏ విధంగా?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. 2,60,000 నుంచి దగ్గర దగ్గరగా అది మీరు వచ్చి కనుక్కోవచ్చు. మీకు కావాల్సిన అటాచ్మెంట్స్ని బట్టి 2.5 నుంచి మీకు 3 లక్షల మధ్యలో, 5 లక్షల మధ్యలో అటాచ్మెంట్స్ని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. ఇది కూడా అంతే. ఇది దీన్ని ఎస్ఆర్టీ పద్ధతి కాకుండా పత్తిలో, మిర్చిలో అంతర్కృషి చేసుకోవడానికి, స్ప్రేయింగ్ చేసుకోవడానికి కూడా ఈ మిషన్ వాడచ్చు. ఈ మీ దగ్గర దగ్గర 2,90,000లో మీకు అంతర్కృషి చేసుకోవడానికి, స్ప్రేయింగ్కి ఈ టోటల్ మిషన్ బేసిక్ మిషన్ వచ్చేస్తుంది.
ఓకే, స్ప్రేయింగ్.
రీపర్ కావాలన్నా, సీడర్ కావాలన్నా కానీ మీరు ఎక్స్ట్రాగా స్పెండ్ చేయాల్సి ఉంటుంది. దగ్గర దగ్గర మేము చూస్తున్నది అంటే 6.5 నుంచి 7 లక్షల రూపాయలు. ఇవాళ ఒక కంబైన్ హార్వెస్టర్ మినీది కొనాలన్నా 7.5 లక్షలు అవుతుంది. సో అదే ప్రైజ్లో కంబైన్ హార్వెస్టర్ ప్రైస్లోనే seeder, trench repair, sprayer plus combine harvester అన్నీ కలిపి చేయగలిగే యంత్రాన్ని, అది కూడా బ్యాటరీతో నడిచే యంత్రాన్ని తేవాలి అన్నది ప్రయత్నం మాది. ఆ దిశగా వెళ్తూ ఉన్నాం, త్వరలోనే అందిస్తాం.